హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే సండే కదండి. సండే స్పెషల్గా నేనైతే chicken dum biryani చేసినానండి. chicken dum biryani చాలా టేస్టీగా ఇంట్లోనే మనం రెస్టారెంట్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా పక్కా కొలతలతో ఇలా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రెస్టారెంట్ల కంటే టేస్టీ ఇంకా ఎక్కువగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం రెస్టారెంట్లో తీసుకున్నా కూడా ఇంత టేస్ట్ అయితే ఉండదండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేనైతే ఒక కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ అనేది నీట్గా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మరీ ముక్కలు అయితే పెద్దగా కుట్టించుకోకూడదు, మరీ చిన్నగా లేకుండా ఇలా మీడియం సైజు ఉండేటట్టు కట్ చేయించుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. కారం ఇంకొద్దిగా ఎక్కువగా వేసానండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon chicken masala అండి. చికెన్ మసాలా మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత one and half tablespoon biryani masala. Biryani masala అయితే కంపల్సరీగా వేసుకోండి. ఈ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బిర్యానీ మసాలా కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక చెక్క, తర్వాత యాలకులు ఒక మూడు, ఒక నాలుగు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ, కొద్దిగా జాజికాయ, కొద్దిగా జాపత్రి, తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు, తర్వాత ఒక రెండు టమాటాలని ఇలా మిక్సీ పట్టేసుకొని టమాటా ప్యూరీ చేసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలరు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు అండి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ చేసినాను, ఇవి రెండు టేబుల్ స్పూన్లు. తర్వాత పుదీనా, మెంతాకు, కొత్తిమీర ఈ మూడు వేసేసుకోండి. ఈ మూడు వేసుకున్న తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయను పిండేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని పిండేసుకోవాలన్నమాట. ఇలా ఇవన్నీ వేసుకొని పిండేసుకున్న తర్వాత ఒకసారి ఈ చికెన్ అంతా ఈ మసాలాలు చికెన్కి అంతా పట్టేటట్టు బాగా కలపండి. ఒక ఐదు నిమిషాలు ఈ చికెన్కి అంతా పట్టేటట్టు కలపండి. కలిపిన తర్వాత చివరగా కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోండి. జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఇలా మొత్తం ముక్కలకంతా మసాలా పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక టూ అవర్స్ అన్నా మ్యారినేట్ చేయాలండి. ఒకవేళ మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. కానీ మనకు టైం ఉండిందంటే ఉదయాన్నే టిఫిన్ తింటేనే ఇలా కలిపి పెట్టేసుకున్నామంటే చాలా బాగా మ్యారినేట్ అయిపోతుంది. ఒక టూ అవర్స్ పెట్టేసుకున్నామంటే ఇంకా ముక్కలు కూడా చాలా స్మూత్గా వస్తాయండి. నేనైతే ఒక టూ అవర్స్ పెట్టేస్తున్నాను. నేను ఉదయం టిఫిన్ తింటేనే కలిపేసి పెట్టేసినాను. ఇదిగోండి, టూ అవర్ టూ అవర్స్ తర్వాత చూడండి బాగా మ్యారినేట్ అయిపోయింది. మనం ఇలా పెట్టి కలిపి పెట్టుకోవడం వల్ల ముక్క కూడా టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత స్టవ్ పైన అయితే ఇప్పుడైతే ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టుకొని, కడాయి కానీ ఒక డేక్ష కానీ పెట్టేసుకొని దాంట్లో ఒక ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా షాజీరా వేసుకొని తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు ఆనియన్స్, పెద్ద సైజు ఉండే నాలుగు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసినాను. ఇవి బాగా వేగాలన్నమాట. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాము. వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేయడం వల్ల త్వరగా వేగుతాయి. ఇలా ఉప్పు వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. కలపకుండా మనం అలానే పెట్టేసినామంటే ఒక సైడు మాడిపోతాయి, ఒక సైడు పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకోసమని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ రావాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనము కొన్ని వేయించుకున్న కొన్ని ఆనియన్స్ను తీసి పెట్టేసుకుందాం. ఎందుకంటే ఈ బ్రౌన్ ఆనియన్స్ అనేవి మనం బిర్యానీ పైన వేయడానికి అనేసి కొన్ని తీసి పెట్టుకుందాము. తర్వాత ఇంకా మిగతా ఆనియన్స్ను అలానే పెట్టేసేసి ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఎందుకంటే ముందే మనం కలిపేటప్పుడు చికెన్లో అంతా వేసి కలిపేసినాం కదా, అందుకోసమని కొద్దిగానే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు మనం ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్కు మసాలాలన్నీ పట్టించి, ఆ మిశ్రమాన్ని అంతా మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒకసారి బాగా కలపాలి. ఈ ఆనియన్స్ అనేది ఈ చికెన్లో కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఆనియన్స్, ఆయిల్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి బాగా ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉన్నిచ్చి మగ్గనివ్వాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళన్నీ వచ్చేస్తుంటాయన్నమాట. మనం పెరుగు వేసినాం కదా, వాటిలో ఉండే నీళ్ళు, చికెన్లో ఉండే మొత్తం నీళ్ళన్నీ ఇలా వచ్చేస్తాయన్నమాట. ఇలా వచ్చేస్తే తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని వేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఈ లోపుగా మనమైతే బియ్యాన్ని అయితే కడిగి పెట్టేసుకుందాము. ఇవి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. మనం ఎసురు అవన్నీ కాగాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. కాబట్టి ఇప్పుడైతే ఇలా బాస్మతి రైస్ని అయితే వన్ కేజీ చికెన్ తీసుకున్నా కదా, వన్ కేజీ బాస్మతి రైస్ని అయితే ఇలా నీట్గా రెండుసార్లు కడిగేసి నీళ్లు పోసి పక్కకు పెట్టేసుకుందాము. ఇవి నానే లోపుగా చికెన్ కూడా ఉడకాలి ఇంకా. ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఈ ఇంకా మనం ఏం నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, ఈ నీళ్ళతోనే సరిపోతుంది. ఈ నీళ్ళతోనే చికెన్ ముక్కలు అనేది బాగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి మనం పైనుంచి ఏం నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇప్పటికైతే దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిందండి ముక్కలైతే. ఇంకొక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా మనం సిమ్లో పెట్టేసుకున్నామంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనకు చికెన్ అయితే ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడైతే ఇంకా పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడైతే మనం ఇంకా బియ్యం ఉడకాలి కదా, అందుకోసమని ఎసురు పెట్టేసుకుందాము. ఒక డేక్షలో ఎసురు పెట్టేసుకోవాలి. ఇంకా మనం దాంట్లోనే బిర్యానీ చేయాలి కాబట్టి కొద్దిగా పెద్ద డేక్షలు తీసుకొని పెట్టేసుకోండి. ఇలా ఎసురు కాగుతూ ఉందండి. ఇలా ఎసురు కాగేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. తర్వాత షాజీరా, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ వేసుకొని తర్వాత మనకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసినాను. ఎందుకంటే రెండు టేబుల్ స్పూన్లు ఎందుకు వేసినానంటే మనం ఈ నీళ్ళు వంచేస్తాం కాబట్టి దాంట్లో సగం పోతుందన్నమాట, అందుకోసం అనేసి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసినాను. నెయ్యి వేయడం వల్ల అన్నం అనేది ఒక్కదానికొకటి అతుక్కోకుండా వస్తుంది, స్మూత్గా కూడా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఎసరు కాగింది. ఇంకా అన్నీ వేసేసుకున్న తర్వాత బియ్యం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి బియ్యం పొంగు వస్తాయి కదా, అంటే ఉడుకు పడుతుంది కదా, అప్పటి వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇదిగోండి, ఇంకా మూత పెట్టేద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, ఎసరైతే బాగా కాగి బియ్యం కూడా ఉడుకు పట్టేసినాయి. ఇంకా కొద్దిసేపు ఉడకాలండి. బియ్యాన్ని మరీ ఎక్కువగా ఉడికించకూడదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఉడికిన తర్వాత వంచేసినాను. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకనిచ్చి వంచేసినానండి. తర్వాత ఇంకా చూడండి, ఇలా వంచేసి ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. తర్వాత మనం చికెన్ ఉడికింది కదా, అది కూడా పక్కకు పెట్టేసుకొని పైన ఆయిల్ వచ్చింది కదండి, ఆయిల్ అంతా ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే పడేయకూడదండి. దీన్ని ఎలా ఉపయోగాలు ఎలా ఉపయోగించాలనేది లాస్ట్లో చెప్తాను. చూడండి, ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఇలా తీసి పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే మనం ఏ డేక్షలో అయితే మనం బియ్యాన్ని ఎసురు కాగించి ఉడికినాం కదా, అదే డేక్షలోనే మనం వంచి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. లే ఎన్ని లేయర్లుగా మనం ఎక్కువ చేసుకోవాలంటే ఒక రెండు మూడు లేయర్లు వేసుకోవచ్చు అండి. నేనైతే వన్ కిలోనే కాబట్టి ఒక్క లేయరే వేస్తున్నాను. ఇలా ఫస్ట్ అయితే అన్నాన్ని వేసుకొని తర్వాత మనం చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అంతా ఇలా మొత్తం అన్నం పైన అంతా ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని ముక్కలన్నీ వేసేసుకొని దీంట్లో ఉండే గ్రేవీ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ ముక్కలన్నీ ఒకే చోట లేకుండా అంతా మొత్తం డేక్షలో అన్నం పైన అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా ఇలా కలిపే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అంతా ఇలా సెట్ చేసుకొని తర్వాత దీనిపైన కూడా అన్నం వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి నేను చేసిన chicken dum biryani అయితే. మీరు తప్పకుండా ఇలా నేను చేసినట్టుగా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి మీ ఇంట్లో చేసినప్పుడైతే. తర్వాత ఇలా పైన మీ దాని ఆ ముక్కల పైన మిగతా అన్నాన్ని అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకునే ప్రాసెస్లో ఒకవేళ మీకు బియ్యం అన్నము బియ్యం బియ్యం ఉంది అనిపిస్తే మనం ఎసురు ఉంచింటాం కదా, ఆ ఎసురుని ఒక చిన్న టీ గ్లాస్ అంత ఎసురుని ఇప్పుడు మనం ఇలా అన్నం వేసేటప్పుడు ఆ ఎసురుని వేసుకోవడం వల్ల మనం ఇది అన్నం మగ్గబెట్టేటప్పుడు ఆ ఎసురు వల్ల అన్నం కూడా బాగా కరెక్ట్గా బియ్యం బియ్యం లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ అలా బియ్యం అనిపిస్తే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. ఇలా మొత్తం అన్నాన్ని అంతా స్ప్రెడ్ చేయండి. బాగా చికెన్ ముక్కలు కనిపించకుండా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ చికెన్లోది పైనుంచి ఆయిల్ అంతా తీసేసినాం కదా, ఆ ఆయిల్ అయితే ఇప్పుడైతే ఇలా వేసేసుకోండి. మొత్తం మనం ఏం వేస్ట్ చేయకుండా మొత్తం వేసేసేయండి. ఇలా పైనుంచి వేయడం వల్ల అన్నానికి కూడా ఆయిల్ తర్వాత ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. తర్వాత మనం బ్రౌన్ ఆనియన్స్ను పెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ మొత్తం వేసేసుకోండి. ఆనియన్స్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక నిమ్మకాయని పిండేసుకోవాలన్నమాట. హాఫ్ నిమ్మ చెక్క కానీ లేదంటే ఒక మొత్తం నిమ్మకాయనంతా పిండేసుకోవాలి రసాన్నంతా. ఇలా పిండేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్ కోసము ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే రెండు టేబుల్ స్పూన్లైనా వేసుకోవచ్చు. ఎంత వేసుకున్నా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది. తర్వాత పుదీనా వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే ఎవరైనా పుదీనా ఫ్లేవర్ స్కిప్ చేయండి. పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది బిర్యానీలో. తర్వాత కలరు మీకు ఇష్టమైతే కలర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే food colour, red colour, orange colour రెండు కలర్లు వేసాను అనమాట. తర్వాత ఇంకా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. చపాతీ చేస్తాం కదా ప్యాన్, అది పెట్టేసుకొని తర్వాత ఈ దానిపైన ఇలా మనం బిర్యానీ చేసిన డేక్షన్ అయితే పెట్టేసుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టినామంటే కింద అన్నం అంతా మాడిపోతుంది. అందుకోసం అనేసి ఇలా ఒక పెన్నాన్ని పెట్టేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్, కాటన్ క్లాత్ ఏదైనా సరే అలా కప్పేసేయాలన్నమాట. లేదంటే మనకు ఇది ఇష్టం లేకపోతే పిండినైనా గోధుమ పిండినైనా కలిపేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం ప్లేట్ పెట్టేసి దానిపైన చుట్టూ ఉండే క్లాత్ కిందికి పడకుండా ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత మనమైతే ఎసురు వంచింటాం కదా, ఆ బరువునైతే ఆ ఎసురునైతే దీనిపైన బరువుగా పెట్టేసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో చిన్న రోలు కానీ ఏదైనా వెయిట్ ఇది ఉంటే పెట్టేసుకోవచ్చు. తర్వాత హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అస్సలు కలపకూడదు, అలానే వదిలేసేయాలి. తర్వాత చూడండి ఈ విధంగా అయిపోయింది. చూడండి బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. చూడండి ఎంత పొడి పొడిగా, అసలు కలుపుతూ ఉంటేనే ఎలా పొడి పొడిగా రాలుతుందో. ఎందుకంటే ఇలా నెయ్యి వేయడం వల్ల అన్నం అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే కలర్ఫుల్గా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మీకు అలానే అనిపిస్తుందా? మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఈ ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి తప్పకుండా. చూడండి కలుపుతూ ఉంటేనే నాకైతే గుమగుమలాడిపోతుందండి.
చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మనం నేనైతే నాకు ఈ టేస్ట్ రెస్టారెంట్లో ఎక్కడ తిన్నా నాకైతే ఈ టేస్ట్ అనేది అస్సలు కనిపించదండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మీరు చేసేటట్టుగా కాకుండా ఒకసారి అయితే ఈ స్టైల్లో అయితే ఒకసారి బి బిర్యానీని చేయండి. తర్వాత నేనైతే బిర్యానీ లేకైతే రైతా చేసినాను. తర్వాత గోంగూర, తర్వాత దాల్చా, ఇదిగోండి వంకాయతోటి దాల్చా చేశాను. తర్వాత ఇంకా స్ప్రైట్ కూడా తెప్పించుకున్నానండి. నాకు బిర్యానీ తినేటప్పుడు స్ప్రైట్ తాగడం చాలా ఇష్టం. తర్వాత ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసినాను. ఇప్పుడైతే ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇవండి ఈరోజు సండే స్పెషల్ నేను చేసిన chicken dum biryani. వాటి కాంబినేషన్గా ఇవి చేశాను. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫుల్గా తినేసినానండి నేనైతే, చాలా బాగుంది. ఇంకా మా అబ్బాయి కానీ మా ఆయనకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాకైతే మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ బయట తినడం కంటే ఇంట్లో చేసుకొని ఇలా తినడమే నాకు చాలా ఇష్టము. అప్పుడప్పుడు బయట తింటుంటాం కానీ ఎక్కువ శాతం అయితే నేను ఇంట్లోనే బిర్యానీలు అయితే ఇంట్లోనే తయారు చేస్తానండి. చూడండి ఇప్పుడైతే ఇంకా గోంగూర రైతా, తర్వాత ఇంకా చికెన్ పకోడా కూడా చేసినానండి. అదైతే వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే చికెన్ పకోడావి కూడా ఒక రెండు ముక్కలు అయితే తీసుకుందాము. చాలా బాగుండిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. చూస్తున్నారు కదండి. ఇప్పుడైతే నేను ఫుల్గా ఎంజాయ్ చేస్తాను తింటూ. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.